ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ఒకటో తేదీ రాజమండ్రి నగరానికి వస్తున్నారు శ్రీ పివిఎన్ మాధవ్ గారు. ఆ కార్యక్రమాన్ని మన భారతదేశంలో అనేక రోజులుగా ప్రధానమంత్రి ఒక కర్తవ్యాన్ని స్వీకరించారు. వికసిత భారత్, ఆంధ్రప్రదేశ్లో స్వర్ణాంధ్ర, భారతదేశంలో వికసిత భారత్ అనేటువంటి కార్యక్రమాన్ని, ఈ కార్యక్రమాన్ని స్వీకరిస్తూ అధ్యక్షులు వారు ఈ పర్యటన చేస్తూ ఉన్నారు. ఈ వికసిత భారత్ అనే అంశాన్ని కార్యకర్తలు సారథులుగా, ఆయన సారథి, కార్యకర్తలు సారథులు, ఆయన కర్తవ్యాన్ని కార్యకర్తలు కార్యోన్ముఖులై ఈ వికసిత భారత్లో స్వర్ణాంధ్ర లక్ష్యాన్ని స్వీకరిస్తూ కింద స్థాయి వరకు సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా ప్రవాస్, సబ్కా ప్రయాస్ ఏదైతే ఆలోచన ధోరణి ఉందో దీన్ని ప్రతి కార్యకర్త స్వీకరింప స్వీకరిస్తూ వారి చేత స్వీకరించే విధంగా అధ్యక్షులు ఈ కర్తవ్యాన్ని కార్యకర్తలు స్వీకరించే విధంగా వారు పర్యటన కొనసాగిస్తూ ఉన్నారు. ఇది ఏ అధ్యక్షులైనా పర్యటన చేస్తూ ఉంటారు, కానీ దీనిలో కొంత ఒక కమిట్మెంట్ని, ఒక కార్యాచరణని స్వీకరిస్తూ ఈ పర్యటన చేస్తున్నారు. ఈ పర్యటనలో ప్రధానంగా రాజమండ్రిలో అద్భుతంగా చేయాలి అని ఈరోజు కార్యకర్తలందరూ కూడా కార్యాచరణని చేయడం కోసం సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది.